లక్షెట్టిపేట మున్సిపాలిటీ ఇందిరమ్మ ఇండ్లు మంజూరైన లబ్ధిదారులకు ప్రొసీడింగ్స్ పంపిణీ చేసిన కాంగ్రెస్ నాయకులు. నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల ప్రభుత్వమని, అర్హులైన లబ్ధిదారులందరికీ ఇందిరమ్మ ఇండ్లను ఇప్పించిన ఘనత మన ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావుది. మా మున్సిపాలిటీలో 15వ వార్డులలో ఇందిరమ్మ ఇండ్లు మంజూరైన లబ్ధిదారులకు ఇందిరమ్మ ప్రొసీడింగ్స్ అందజేయడం జరిగింది అని, కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల ప్రభుత్వం అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఫ్లోర్ లీడర్ చెల్ల నాగభూషణం, జిల్లా ఉపాధ్యక్షులు చింతా అశోక్ కుమార్, పట్టణ అధ్యక్షులు ఎండి ఆరిఫ్, మండల అధ్యక్షులు పింగళి రమేష్, యూత్ అధ్యక్షులు రాందేని వెంకటేష్, 13వ వార్డు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు హాజీ బొప్పు సుమన్, కంది మోహన్ మరియు నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
మీద కదా స్కూల్ कुछ लिखे ना.
రెడీ.
ఏం
भैया, अभी तो
अरे कांग्रेस गवर्नमेंट में
ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
రెహానా సుల్తాన్,
బెంగాల్ టైగర్.
నెక్స్ట్ అస్రా ఫాతిమా రెడీ.
ఓకే.
అమ్మా, ఎవరికి కూడా ఒక రూపాయి ఇవ్వద్దు.
को नहीं निकाले क्या ये?
अप्लीकेशन लगा लिया, एप्लीकेशन लगा लिया.
या कई वास्ते लगाई तुला?
अप्लीकेशन लगा लिया तू?
हाँ, लगाई तो।
మాకు చాలా ఆనందంగా ఉంది సార్. ఎందుకంటే మేము ఎప్పటి నుండో మాకు సొంత ఇల్లు కట్టుకోవాలని ఆశగా ఉంది. మన కేసీఆర్ ప్రభుత్వం ఇస్తారేమో అనుకున్నాం, కానీ వాళ్ళు ఇవ్వలేదు. వాళ్ళు గెలిచిన చోటనే వాళ్ళకి ఇల్లు ఇప్పించుకున్నారు. వాళ్ళే వాళ్ళే గొప్ప వాళ్ళు అయ్యారు. ఇక్కడ ఎవరిని చూడలేదు, బీదోళ్ళని చూడలేదు, ఏం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఉద్యోగాలు కానీ, ఇంకా ఈ సొంత ఇల్లు కానీ, ఈ కల మాకు నెరవేరింది. ఇప్పటికైతే ప్రేమ్ సాగర్ రావు గారి పుణ్యమాని ఎవరి ఇల్లు వాళ్ళు కట్టుకోగలుగుతున్నాం. చాలా సంతోషంగా ఉందండి.
कांग्रेस गवर्नमेंट आई, हमारा घर आया, प्रेम सागर राव बहुत बहुत शुक्रिया। हमारा हमको अब घर हो जाता, ये मकसद था हमारा हमको घर होना बोलते। अब ये मकसद भी पूरा हो जाता कांग्रेस की तरफ से।
లక్షెట్టిపేట మున్సిపాలిటీ మా పట్టణాధ్యక్షులు ఆరిఫ్ మరియు మా భూషణమణ గారు, మాజీ ఫ్లోర్ లీడర్ మున్సిపల్, మరియు వివిధ మా మున్సిపల్ మండల కాంగ్రెస్ రమేష్ అన్న గారు, పింగిల్ రమేష్ అన్న గారు, మరి వార్డు అధ్యక్షుల ఆధ్వర్యంలో మరి 14వ వార్డులో 9 ఇండ్లు రావడం జరిగింది. నలుగురు ముస్లిం, ముగ్గురు ముస్లిమ్స్కు, నలుగురు ఎస్సీలకు, ఇద్దరు బీసీలకు, అంటే మేము 12 అప్లై చేస్తే 9 రావడం జరిగింది. ఈ విధంగా ఇండ్లు మాకు శాంక్షన్ చేసినటువంటి రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్లో మరి మా లక్షపేట మా మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ గారి ఆధ్వర్యంలో మాకు ఈ యొక్క ఇండ్లు శాంక్షన్ చేయడం చాలా మా లబ్ధిదారులు కూడా చాలా సంతోషపడుతున్నారు. మరి దీనికి మేము ఎమ్మెల్యే గారికి చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. జై హింద్, జై పిఎస్ఆర్.
ఈనాటి ఇందిరమ్మ ఇళ్ల పంపిణీ కార్యక్రమంలో 14వ వార్డులో ఏర్పాటు చేసినటువంటి ఇండ్ల లబ్ధిదారులకు ప్రొసీడింగ్లు ఇచ్చే కార్యక్రమంలో పాల్గొన్న మిత్రుడు టౌన్ అధ్యక్షుడు ఆరిఫ్ గారు, అదేవిధంగా మిత్రుడు రూరల్ అధ్యక్షుడు పింగిల్ రమేష్ గారు, మా సీనియర్ నాయకుడు కాంగ్రెస్ పార్టీ లీడర్ చింతా అశోకన్న గారు, అదేవిధంగా నా తోటి కౌన్సిలర్ పెద్దంకన్న గారు, చిన్నంకన్న గారు, అదేవిధంగా మరి రూరల్ నుంచి వచ్చినటువంటి మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, మరి లబ్ధిదారులైన మహిళా సోదరిమణులు, పత్రికా విలేకరు, మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారం. ముఖ్యంగా ఏదైతే పేద బడుగు బలహీన వర్గాల కళ్ళలో సంతోషం నింపాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఏదైతే 6 గ్యారంటీలు పెట్టిందో అందులో భాగంగా ఒక్కొక్కటిగా చేసుకుంటూ పోతూ ఈరోజు ఎన్నో సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇళ్లను మళ్ళీ తిరిగి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఇందిరమ్మ ఇళ్లను ఇస్తూ పేద ప్రజల్లో కళ్ళల్లో ఆశలు చెలరేగిపిస్తూ ఈరోజు ఆనందాలు నింపుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి నిజంగా ధన్యవాదాలు. ఎందుకంటే పేదవారికి కూడు గూడు గుడ్డ అనే నినాదంతో మరి వచ్చినటువంటి ప్రభుత్వం, దానికి తోడుగా మా డైనమిక్ లీడర్ గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారు, మా శాసనసభ్యుడు కూడా.